రప్పరప్ప డైలాగులు, పార్టీ అధికారంలోకి వస్తే చంపేస్తాం, బెదిరేస్తాం, నరికేస్తాం అనే బెదిరింపులు, గొడ్డలి సింబళ్ళు, ఈ ఫ్లెక్సీలు, బెదిరింపు ఫ్లెక్సీలు, ఇవన్నీ ఇప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే పరిమితమయ్యాయేమో అనుకున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రెండు మూడు నెలల కిందట సత్తెనపల్లి నియోజకవర్గంలో ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేయడం వివాదాస్పదమైంది. నిన్నటికి నిన్న కడప జిల్లా ఎర్రంపల్లి ఆ ప్రాంతంలో వినాయకుడి ఊరేగింపులో కూడా ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేయడం వివాదాస్పదమైంది చెప్పుకున్నాం. సో వాళ్ళకేమి మేము తక్కువ కాదన్నట్టు జనసేన పార్టీ వాళ్ళు కూడా, సరే వైసీపీ వాళ్ళంటే పర్న పల్నాడులోనో లేదంటే రాయలసీమ జిల్లాలోనో రెచ్చిపోతున్నారు. కానీ ప్రశాంతంగా ఉండే కోనసీమ జిల్లాలో జనసేన పార్టీ బెదిరింపులు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. నిన్న పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా అక్కడక్కడ జనసేన పార్టీ వాళ్ళు చేసిన ఓవర్ యాక్షన్ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే క్రమశిక్షణ అంటారు, సో చాలా మాటలు చెప్తారు, పార్టీలో డిసిప్లిన్ దాటితే ఉపేక్షించమంటారు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ బెదిరింపులను మేము పట్టించుకోమంటారు. సో అటువంటి బెదిరింపులను అధికార మతమని, వాళ్ళకి అధికారం పోయినా మతం తగ్గలేదు, అహం తగ్గలేదని మనం కూడా చెప్పుకుంటున్నాం. మరి జనసేన పార్టీకి ఏమైనా అధికార మతం ఎక్కిందా? అధికార అహం బాగా పట్టుకుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీ నిన్న కోనసీమ జిల్లా మామిడి కుదురు దగ్గరలో వాళ్ళు ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. ఆ ఫ్లెక్సీలో ఏముందంటే, మీరెంత మీ స్థాయి ఎంత, రోడ్ల మీద పండేస్తాం కొడకల్లారా, ఇది కళ్యాణ్ సీమ, ఎప్పటికీ మాదే. ఎవరో కుర్రాళ్ళు, జనసేన పార్టీ కార్యకర్తలు అంటే పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అంటే కుర్రాళ్ళు, కాస్త ఉడుకు రక్తం ఉంటుంది, ఉండొచ్చు, ఉడుకు రక్తం ఉండొచ్చు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అభిమానుల్లో కూడా కుర్రాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, వాళ్ళు కూడా ఉడుకు రక్తంతోనే ఉంటారు. వాళ్ళు ఉడుకు రక్తంతో పెట్టి వీళ్ళు వై అంటే జనసేన పార్టీ పెట్టిన ఫ్లెక్సీని సమర్థిస్తే వైసీపీ వాళ్ళు పెట్టిన ఫ్లెక్సీని కూడా సమర్థించాలి. దాన్ని ఎవరు తప్పు పట్టడానికి లేదు, వాళ్ళ మీద కేసు పెట్టడానికి లేదు. వైసీపీ వాళ్ళు పెట్టిన రప్పా రప్పా ఫ్లెక్సీని తప్పు పడితే దాని మీద పోలీసులు క్రిమినల్ చర్యలు నమోదు చేస్తే, వాళ్ళని అరెస్ట్ చేస్తే వీళ్ళని కూడా అరెస్ట్ చేయాలి, వీళ్ళ మీద కూడా క్రిమినల్ చర్యలు నమోదు చేయాలి. అది బెదిరింపే, ఇది బెదిరింపే. దానికి చట్టం వర్తిస్తే ఇది దీనికి చట్టం వర్తించాలి. అది తప్పు అయితే ఇది తప్పే. సో నేను నిన్న ఒక వీడియో చేశా, అది తప్పు, రప్ప రప్ప డైలాగులు ఫ్లెక్సీల్లో పనికిరావు, రాజకీయంలో ప్రజలు దాన్ని హర్షించరు, ప్రజలు దాన్ని యాక్సెప్ట్ చేయరు అని. సో ఇక్కడ జనసేన పార్టీ వాళ్ళు పెట్టిన ఫ్లెక్సీని కూడా ప్రజలు యాక్సెప్ట్ చేయరు. ఏంటో డైలాగు, మీరెంత మీ స్థాయి ఎంత, రోడ్ల మీద పండేస్తాం కొడకలారంటే ఎవరిని బెదిరిస్తున్నారు? వైసీపీ వాళ్ళని బెదిరిస్తున్నారా లేదంటే ప్రజలను బెదిరిస్తున్నారా? ఆ ఫ్లెక్సీ చదివే ప్రజలను బెదిరిస్తున్నారా? సో పవన్ కళ్యాణ్ గారి పాలిటిక్స్ యాక్చువల్లీ ఈ తరహాలో ఉండవు. ఆయన చాలా కబుర్లు చెప్తారు, చాలా నీతి కబుర్లు చెప్తారు. కాబట్టి దానికి తగ్గట్టు యాక్షన్స్ కూడా ఉండాలన్నమాట. ఇక్కడ కోనసీమ జిల్లాలో ఇప్పటికే కొన్ని సెన్సిటివ్ అంశాలు ఉన్నాయి. ఎప్పుడో గతంలో అంబేద్కర్ కోనసీమ అంబేద్కర్ పేరు పెట్టినప్పుడే కొన్ని వర్గ వైషమ్యాలు రెచ్చిపోయాయి. సో అక్కడ కమ్యూనిటీల మధ్య ఒక చిన్నపాటి అగాధం అప్పట్లో నెలకొంది, అప్పటి నుంచే ఇది లోపల ఉంది. సో దాన్ని రెచ్చగొట్టేలాగా ఈ ఫ్లెక్సీ ఉంది. సో ఇక్కడ ప్యూర్లీ వర్గ వంశ వైషమ్యాలు రెచ్చగొట్టేలాగా, విభేదాలు సృష్టించేలాగా, రెండు వర్గాల మధ్య గొడవలు పెట్టేలాగా ఈ ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు అనడంలో తప్పులేదు. మరి ఇక్కడ పోలీసులు రాష్ట్రంలో చట్టము న్యాయము అందరికీ ఒకటే అని చెప్తున్న పోలీసులు వైసీపీ వాళ్ళని ఏ విధంగా అయితే చర్యలు తీసుకున్నారో ఈ ఫ్లెక్సీ మీద కూడా అలాగే చర్యలు తీసుకోవాలి. పనిలో పనిగా జనసేన పార్టీలో కూడా కుర్రాలను కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు సుదీర్ఘమైన లక్ష్యంతో రాజకీయం చేస్తున్నారు. పదిహేనేళ్ళు పొత్తు ఉంటుంది అని చెప్తున్నారు. పదిహేనేళ్ల పొత్తు అని ఆయన చెప్పడమే ఒక వ్యూహం. తన రాజకీయ శత్రువుల్ని అంచెలంచెలుగా ఎంచుకొని మొదటి ప్రధాన శత్రువుగా జగన్మోహన్ రెడ్డి గారిని, వైసీపీని ఎంచుకొని ఫస్ట్ వైసీపీని పూర్తిగా లేకుండా చేసి ఆ తర్వాత అంటే వరుసగా ఎన్నికల్లో ఓడించి వైసీపీని ఆ తర్వాత తన శత్రువుని మార్చుకొని ఫైట్ చేయాలనేది బహుశా ఆయన వ్యూహమేమో. అందుకు అతిపెద్ద శత్రువుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారితో పవన్ కళ్యాణ్ గారు ఫైట్ చేస్తున్నారు. దానికోసం పొత్తు పదిహేను ఏళ్ళు ఉంటుంది అని చెప్తున్నారు. ఎందుకంటే మధ్యలో వీళ్ళు విడిపోతే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి చేతికి అధికారం వెళ్తుందేమో అనే ఒక రకమైన ఆందోళన కావచ్చు వీళ్ళది. సో అలా ఉన్నప్పుడు వైసీపీని రాజకీయ ప్రత్యర్థిగా ఢీకొనాలి అనుకుంటున్నప్పుడు వాళ్ళని మీరు డిసిప్లైన్లో పెట్టకపోతే కేసులు పెడతాము అనుకుంటున్నప్పుడు వీళ్ళు కూడా అదే డిసిప్లైన్గా ఉండాలి. సో ఒకరికి పాఠాలు చెప్తున్నప్పుడు వీళ్ళు అది చూపించకపోతే ఎట్లా? సో ఇక్కడ ప్యూర్లీ జనసేన పార్టీ అయితే ఓవర్ యాక్షన్ చేసినట్టే. అక్కడక్కడ నిన్న చాలా చోట్ల చూసా, నాగులుప్పలపాడులో కూడా ఎక్కడో ఫ్లెక్సీ విషయంలో గొడవ అయింది. కొన్ని కొన్ని ఫ్లెక్సీలు కానీ కేక్ కట్టింగ్లో కానీ అక్కడ పిల్లలు వెళ్తున్నప్పుడు వాళ్ళతో గొడవ పెట్టుకోవడం కానీ, అక్కడ వేరే వాళ్ళు ఇస్తే వస్తే వాళ్ళని కవ్వించడం కానీ, సో ఇలా రాజకీయం చేస్తే జనసేన పార్టీ కొన్ని ప్రాంతాలకే పరిమితం అవుద్ది. మహా అయితే కోనసీమ జిల్లా, ఉభయ గోదావరి జిల్లాలు, విశాఖపట్నం జిల్లా వరకే జనసేన పార్టీ పరిచ పరి పరిమితం అవుద్ది. వాళ్ళకి అధికార మదం, అధికార అహం చూపించాలనుకుంటే కొన్ని ప్రాంతాలకే పరిమితం. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూపించాలనుకుంటే వాళ్ళకి రాష్ట్ర వ్యాప్తంగా కేడర్ ఉంటుంది, అన్ని జిల్లాల్లో అన్ని నియోజకవర్గాల్లో కేడర్ ఉంటుంది. సో ఇక్కడ ప్యూర్లీ ఎవరి అహం వాళ్ళు చూపించాల్సిన పని లేదు, ఎవరి మదం వాళ్ళు నిరూపించుకోవాల్సిన పని లేదు. ప్రజలు తేలుస్తారు ఎప్పుడేంటనేది. Thank you.